ఓం నమో సాయినాథాయ నమః. శ్రోతలకు కవిత మనఃపూర్వక నమస్సుమాంజలి. శ్రీకంఠస్ఫూర్తి గారి మరో మంచి కథను వినిపించడానికి మీ ముందుకు వచ్చేసానండి. కథ పేరు అవతారం గారి శిష్యుడు. అవతారం గారి శిష్యుడు అనే కథ అమృతవర్షం కథా సంపుటిలో ప్రచురింపబడి ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం నుండి ఇరవై మూడు సెప్టెంబర్ పంతొమ్మిది వందల తొంభై మూడున ప్రసారమైంది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. శ్రోతలందరూ కథను ఆస్వాదించి ఆశీర్వదించమని కోరుకుంటున్నాను. అవతారం గారి శిష్యుడు, రచన శ్రీ శ్రీకంఠస్ఫూర్తి. మధ్యాహ్నపు వేళ మధ్యగదిలో వాలు కుర్చీలో వెనక్కి వాలి పత్రికలో పూర్తిగా లీనమైన విజయ ఎవరో పిలిచినట్టయి ఉలికిపాటుతో తలెత్తింది. సరాసరి గేటు తీసుకుని లోపలికి వచ్చి వరండాలో నిలబడ్డ ఆ అరవై ఏళ్ల వృద్ధుణ్ణి ఆశ్చర్యంగా చూసి చటుక్కున కుర్చీలోంచి లేచింది. రాజారావు ఉన్నాడా అమ్మా? ఉన్నారు తాతగారు, పడుకున్నారు. అలా కుర్చీలో కూర్చోండి, ఆయన్ని లేపుతాను అంటూ లోపలికి వెళ్ళింది విజయ. పర్వాలేదులేమ్మా, వాణ్ణి పడుకొని లేచిన తర్వాత మాట్లాడతాలే. ఇంత చనువుగా ఆత్మీయంగా మాట్లాడుతున్న ఈయన ఎవరు? ఇంతకు ముందెప్పుడూ చూసిన గుర్తులేదే అనుకుంటూ ఆలోచనలో పడింది విజయ. ఫ్రిడ్జ్ నుండి గాజు సీసాలోని చల్లటి నీళ్లు గ్లాసులోకి వంపి గబగబా తీసుకువెళ్ళి ఆయన చేతికిచ్చింది. నెరిసిన జుట్టు, నుదుట కుంకుమ బొట్టు, దళసరి అద్దాల కళ్ళజోడు, పొడుగు చేతుల చొక్కా, ముతక పంచ, భుజం మీద కండువా, ముడతలు పడ్డ ముఖంలో స్పష్టంగా కనపడుతున్న ఏదో స్వచ్ఛత, పవిత్రత, చూడగానే నమస్కరించాలనే భావం కలిగేలా గాంభీర్యమైన రూపం. ఎవరీనా? నేనెవరా అని ఆలోచిస్తున్నావా అమ్మా? నా పేరు అవతారం. మీ ఆయనకు ఆరేళ్లు పాఠాలు చెప్పినవాడిని. ఇప్పుడు అర్థమైందా? గ్లాసులోని నీళ్లు గడగడా త్రాగి గ్లాసు క్రింద పెట్టాడాయన. విజయ వరండాలోని ఫ్యాను స్విచ్ నొక్కి పరుగు పెట్టినట్టుగా లోపలికి వెళ్ళింది. ఏమండి, మీకోసం ఎవరో వచ్చారు, అవతారం మాస్టారుట, లేవండి. పడవలాంటి మంచంలో ఆదమరిచి నిద్రపోతున్న భర్తను తట్టి లేపింది. అప్పుడే పడుకున్నాడేమో రాజారావు బద్ధకాన్ని ప్రదర్శిస్తూ ఐదు నిమిషాలకి లేచాడు. చిరాగ్గా లుంగీ సర్దుకొని చొక్కా వేసుకుని వరండాలోకి వచ్చాడు.
ఏమిరోయ్ రాజారావు బహద్దూరు గారు, బాగున్నావా? బాగా ఒళ్ళు చేశావు సుమా. అప్పటికీ ఇప్పటికీ అసలు పోలికలే లేవు. మాస్టారు కళ్ళజోళ్ళోంచి పైకి క్రిందకు రాజారావును చూస్తూ అన్నారు. ఎప్పుడో పదిహేనేళ్లకు పైనే రవీంద్రపురం హై స్కూల్లో చదివేటప్పుడు లేత బీరకాయలా పీలగా ఉండేవాడివి. అలా చూస్తున్నావేమిట్రా? నేనసలు గుర్తున్నానా లేదా? నేను గుర్తులేకపోయినా నా మొట్టికాయలు గుర్తుండాలే. ఎందుకంటే నా మొట్టికాయలతో మాడు పగలగొట్టించుకున్నది ఎక్కువగా నువ్వేగా. గంట వాయించినట్టు గణగణ మాట్లాడుతూ భళ్ళుమని నవ్వారు అవతారం మాస్టారు. నమస్కారం మాస్టారు, నన్ను క్షమించండి, వెంటనే గుర్తుపట్టలేకపోయాను. మిమ్మల్ని చూసి చాలా కాలమైంది కదా. రాజారావు రెండు చేతులు జోడించి తన వినయ విధేయతల్ని ప్రదర్శించాడు. వీధిలోంచి వెళ్తూ ఉంటే బయట బోర్డు మీద నీ పేరు చూశాన్రా, అంతే, మరి ఆలోచించలేదు, లోపలికి వచ్చేశాను. మంచి పని చేశారు మాస్టారు. మిమ్మల్ని ఇలా చూడటం నాకు చాలా ఆనందంగా ఉంది. నన్ను నా పేరుని ఎంతగా గుర్తుపెట్టుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. రాజారావు మరింత వినమ్రుడయ్యాడు. నిన్నెలా మర్చిపోతాన్రా? ఆ రోజుల్లో నువ్వెంత అల్లరి చేసేవాడివి, ఆడపిల్లల్ని ఏడిపించేవాడివి, బీడీలు కాల్చేవాడివి, ఇద్దరో ముగ్గురో బడుద్దాయిల్ని వెంట పెట్టుకుని తిరిగేవాడివి, క్లాసులకు ఎగనామం పెట్టి మ్యాట్నీ సినిమాలకు చెక్కేసేవాడివి. ఒకసారి స్కూలు గ్రౌండ్లో ఉసిరి చెట్టు ఎక్కి దబ్బుమని కింద పడ్డావు, కాలు మడత పడిపోయింది. పిల్లలంతా నిన్ను ఆసుపత్రికి మోసుకుపోతే నేను సాయం వచ్చి వైద్యం దగ్గరుండి చేయించాను. మర్చిపోయావా? లేదు మాస్టారు, ఎలా మర్చిపోతాను, అప్పుడంతా చిన్నతనం. రాజారావు సిగ్గుపడినట్టుగా నవ్వాడు. విజయ వీళ్ళిద్దరినీ విస్మయంగా చూస్తోంది. మరోసారి రాణి గ్రేస్ పంతులమ్మ నువ్వు ఆడపిల్లల వెంటబడి పోకిరీ వేషాలు వేస్తున్నావని హెడ్ మాస్టారుకు ఫిర్యాదు చేసింది. ఆ హెడ్ మాస్టారు రాఘవరావు అసలే చండశాసనుడు. కుర్రాళ్లల్లో తేడా ఏది కనిపించినా తోలు ఒలిచేసేవాడు. నువ్వు ఏడుపు మొహం పెట్టేశావు. అప్పుడు నేను నిన్ను వెనకేసుకొచ్చి ఆ పంతులమ్మని ఒక దులుపు దులిపేశాను. అవును మాస్టారు, అప్పట్లో మీరు నా మీద చూపించిన అభిమానం నేను మర్చిపోలేను. రాజారావు మాటల్లో చూపుల్లో కృతజ్ఞత వెల్లివిరిసింది. అల్లరి చేసినా అన్నిట్లోనూ ఫస్ట్ వచ్చేవాడివి. అందుకే నిన్నెవరూ పల్లెత్తు మాట అనేవారు కాదు.
ఆ రవీంద్రపురం హై స్కూల్ రోజులు మళ్ళీ ఎలా వస్తాయిరా? స్కూలు ముందు గానుగ చెట్టు ఎంత చల్లటి నీడనిచ్చేది. ఆ గానుగ చెట్టు నీడలో మధ్యాహ్నం పూట మసాలా గారెలమ్మే ముసలమ్మ నాకింకా గుర్తు. స్కూలు ప్రక్క సత్తార్ సాహెబ్ హోటల్లోంచి అప్పుడప్పుడు నాకు పూరీలు తెచ్చిపెట్టేవాడివి నువ్వు. వాడు బంగాళాదుంప కూర బహు పసందుగా చేసేవాడు కదూ. ఆ కూరతో ఎన్ని పూరీలైనా తినాలనిపించేది. సాయంత్రం పూట నేను ఒక్కణ్ణే ఉప్పాడ సముద్రం వైపు నడిచి వెళ్ళిపోతూ ఉంటే నలుగురు కుర్రాళ్ళని వెంట పెట్టుకుని నువ్వు నాతో వచ్చేవాడివి. సముద్రపు ఒడ్డున కూర్చుంటే సమయం తెలిసేది కాదు. ఆ ఆనందం, అనుభూతి మాటల్లో చెప్పగలమా? ఏమిటోరా, నా సొద నేను చెప్పుకుపోతున్నాను. నీ పేరేంటమ్మా? ఎంతమంది పిల్లలు? మా వాడికి సరి అయిన జోడు కుదిరావు. కళ్ళజోడులోంచి విజయను చూస్తూ వాత్సల్యంగా అడిగారు అవతారం మాస్టారు. నా పేరు విజయదుర్గండి. పిల్లలు బాబు పాప. సెలవులు కదా అండి, వాళ్ళ తాతగారింటికి వెళ్ళారు. విజయ చిన్నగా నవ్వుతూ జవాబు చెప్పింది. చాలా సంతోషం తల్లి. చిన్న కుటుంబం, చింతలు లేని కుటుంబం కదా. మా రోజుల్లో ఈ పద్ధతులంటే అంత పట్టింపులుండేవి కావు. మాస్టారు జేబులోంచి శండిబ్బీ తీసుకుని చిటికెడు నస్యాన్ని నాసికాపుటాల్లోకి దట్టించారు. విజయ, మాస్టారు ఎప్పుడు తిన్నారో ఏమిటో, భోజనం ఏర్పాటు చూడు, రాజారావు భార్యని ఆదేశించాడు. ఆ భోజనానిదేముంది లేరా, బయట చేస్తాలే, అమ్మాయిని ఇబ్బంది పెట్టకు, నీతో కాసేపు మాట్లాడి వెళ్ళిపోతాను, మాస్టారు మొహమాట పడ్డారు. నాకేమి ఇబ్బంది లేదండి, కూరలున్నాయి, ఐదు నిమిషాల్లో కుక్కర్లో అన్నం వండేస్తాను. విజయ హడావుడిగా లోపలికి వెళ్ళింది. ఈ పూట మా ఇంట్లో భోజనం చేయకుండా వెళ్ళడానికి వీల్లేదు మాస్టారు, చెప్పండి ఇంకేమిటి కబుర్లు? రాజారావు పట్టుదలగా అన్నాడు. కబుర్లకేమున్నాయిరా, నా దురదృష్టం, నాకు నలుగురు ఆడపిల్లలే. నీకు తెలియదు కదూ, ముగ్గురు ఆడపిల్లలకి చచ్చి చెడి ఎలాగో పెళ్ళిళ్ళు చేశాను. రిటైర్ అయ్యే నాటికి చేతిలో చిల్లి గవ్వ మిగల్లేదు. నాలుగో పిల్ల పెళ్ళి నాకు సమస్యగా మిగిలిపోయిందిరా. దాని నెత్తి మీద కూడా రెండు అక్షింతలు వేస్తే నాకు నిశ్చింత. మాస్టారి స్వరంలో బాధ బెంగ తొంగి చూశాయి. మీరేం బెంగ పెట్టుకోకండి మాస్టారు, ఆ అమ్మాయి పెళ్లి కూడా సవ్యంగా జరుగుతుంది, రాజారావు భరోసాగా అన్నాడు.
అందుకేరా నా శిష్యులు ఎక్కడెక్కడున్నారో వెదికి నా సమస్య చెప్పుకోవాలనే ఇలా ఓళ్ల మీద పడ్డాను. మాస్టారికి కొంచెం ఊరట కలిగింది. ఏమండి, వంట అయిపోయింది, వడ్డించేస్తున్నాను, విజయ లోపల నుంచి కేక పెట్టింది. రాజారావు చిన్న బకెట్లో నీళ్లు తెచ్చి చెంబుతో మాస్టారి కాళ్ల మీద పోశాడు. ఆయన వారిస్తున్న తువ్వాలుతో కాళ్ళు తుడిచాడు. మాస్టారి కళ్ళు సజల నేత్రాలైనాయి. విశాలమైన డైనింగ్ హాల్లో విజయ టేబుల్ మీద రెండు రకాల కూరలు, ఆవకాయ, సాంబారు, పెరుగుతో భోజనం వడ్డించింది. భార్యాభర్తలిద్దరూ కొసరి కొసరి వడ్డిస్తూ ఉంటే మాస్టారు తృప్తిగా భోజనం చేసి బ్రేవుమంటూ త్రేంచారు. చాలా కాలానికి మంచి భోజనం పెట్టావమ్మా. అన్నదాత సుఖీభవ, ఆయుష్మాన్ భవ, విజయకు ఆశీర్వచనం అందించారు. హాల్లోకి వచ్చి వెడల్పాటి సోఫాలో వెనక్కి వాలారు. కలర్ టీవీ, ఫ్రిడ్జ్, ఖరీదైన తివాచీలు, గోడలకు తైలవర్ణ చిత్రాలు, మెత్తటి సోఫాలు చూసి ఆయన మనస్సు ఉబ్బితబ్బిబ్బయింది. ఏమిరోయ్, బాగానే సంపాదిస్తున్నట్టున్నావు. బయట బోర్డు మీద ఏమిటి రాసి ఉంది? మున్సిపల్ ఆఫీసులోనా నీ ఉద్యోగం? మాస్టారు నవ్వుతూ అడిగారు. నాది ఉద్యోగం కాదు మాస్టారు, మున్సిపల్ ఆఫీస్కు సంబంధించి కాంట్రాక్టు పనులు చేయిస్తూ ఉంటాను. ఏదో మీ దయవల్ల పర్వాలేదు, రాజారావు నమ్రతగా అన్నాడు. కాంట్రాక్ట్ పనులు చేయిస్తున్నావా? అదేమిట్రా, నీలాంటి తెలివైన వాడికి ఉద్యోగం రాకపోవడం ఏమిటి? మంచి ఉద్యోగం రావాలే. ఎక్కడో తిరకాసుంది. పోనీలే, ఏదో ఒకటి జీవనం హాయిగా గడిచిపోతోంది కదా. విజయ స్టీలు పళ్ళెంలో ఆకులు, వక్క, సున్నం తెచ్చి మాస్టారి ముందు పెట్టింది. ఎవరికమ్మా ఇవి? నాకే? ఇలా చూడు. మాస్టారు పళ్ళు లేని తన బోసి నోరు చూపించి మరోసారి భళ్ళుమని నవ్వారు. విజయ, రాజారావులిద్దరూ మాస్టారి నవ్వులో పాలు పంచుకున్నారు. అందరిలోనూ ఆనందం తుళ్ళిపడింది. ఇక నేను వస్తాన్రా మరి. మీ దంపతుల అభిమానం, ఆతిథ్యం నేను ఈ జన్మలో మర్చిపోలేను. మాస్టారు సోఫాలోంచి లేచారు. ఒక క్షణం ఉండండి మాస్టారు. రాజారావు లోపలికి వెళ్ళాడు. రెండు నిమిషాల్లో తిరిగి వచ్చి తెల్లటి కవరు మాస్టారు చేతిలో పెట్టాడు. ఇందులో ఐదు వేలున్నాయి మాస్టారు, ఉంచండి, అవసరానికి ఉపయోగపడవచ్చు. అమ్మాయికి ఏదైనా సంబంధం చూడండి. నా శక్తి మేరకు నేను ఎంతో కొంత ఆర్థిక సహాయం చేస్తాను, రాజారావు స్థిర నిశ్చయంతో అన్నాడు. తీసుకోండి మాస్టారు, సందేహించకండి, మీరు మా తండ్రి లాంటి వారు, విజయ బలవంతం పెట్టింది.
ముగ్గురు ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు చేసి దారిద్రాన్ని ఎన్ని రకాలుగా అనుభవించాలో అన్ని రకాలుగాను అనుభవిస్తున్నాన్రా. పెన్షన్ డబ్బులతో పూటలు గడవటం దినదిన గండంగా ఉంది. ఇన్నాళ్లకు నీలాంటి ఆదుకునే శిష్యుడు దొరకడం నా పూర్వజన్మ సుకృతమే తప్ప మరొకటి కాదు. మాస్టారి కళ్ళల్లో నీళ్లు సుళ్ళు తిరిగాయి. గొంతు గాద్గదికమైంది. మాస్టారు, మీరేమీ అనుకోనంటే ఒక్క మాట, రాజారావు నిశ్చలంగా అన్నాడు. ఒక్క మాట కాదురా, నువ్వు వంద మాటలు చెప్పినా నేను ఇలాగే నిలబడి వింటాను, చెప్పు. మాస్టారు నవ్వుతూ నిటారుగా నిలబడ్డారు. రాజారావు ఆ మాటేమిటో మాస్టారితో చిన్నగా అన్నాడు. అపరాధ భావంతో తలదించుకున్నాడు. ఒక్క క్షణం నిశ్శబ్దం అక్కడ శబ్దమైంది. అవతారం మాస్టారు కళ్ళజోడు తీసి కళ్ళు చికిలించి రాజారావు వైపు అదోలా చూశారు. అతని దగ్గరగా వచ్చి భుజం మీద చేయి వేసి మళ్ళీ భళ్ళుమని నవ్వారు. ఏరా బడవా, నన్ను ఆట పట్టిస్తున్నావా, హాస్యాలాడుతున్నావా? క్షమించండి మాస్టారు, నా పేరు రాజారావే కానీ మీ శిష్యుడు రాజారావుని మాత్రం కాదు. ఈసారి రాజారావు గొంతులో ధ్వనించిన గంభీరతకు మాస్టారు నివ్వెరపడుతూ నిశ్చేతనంగా ఉండిపోయారు. నిజం మాస్టారు, మిమ్మల్ని ప్రొద్దుట బజార్లో చూశాను. ఫుట్పాత్ మీద ఎవరో గబగబా వెళ్ళిపోతూ ఉంటే, ఒరేయ్ నువ్వు బాలకృష్ణవి కదూ, రవీంద్రపురం హై స్కూల్లో చదివావు కదూ, ఎంత ఎదిగిపోయావురా అంటూ ఎంతో ఆత్మీయంగా పలకరించారు మీరు. ఆ వ్యక్తి మిమ్మల్ని ఓ పిచ్చివాడిలా చూసి ఓ ముష్టివాడిలా కసిరి పోపోయ్ అంటూ విదిలించుకుని వెళ్ళిపోయాడు. మీ వయస్సుకి రూపానికి కూడా కనీస విలువ ఇవ్వలేదా వ్యక్తి. చుట్టూ ఉన్న జనం మిమ్మల్ని వింతగా చూశారు. ఆ మాత్రం దూరంలో కిల్లీ కొట్టు దగ్గర నిలబడి మిమ్మల్ని చూస్తున్న నాకు బాధ కలిగింది. చిన్నబుచ్చుకున్న మీ ముఖాన్ని చూస్తే మనస్సు చివుక్కుమంది. నేను గబగబా మీ దగ్గరికి వచ్చాను. అప్పటికే మీరు జనంలో కలిసిపోయి ముందుకు వెళ్ళిపోయారు. రాజారావు ఒక్క క్షణం ఆగి మాస్టారు ముఖంలోకి చూశాడు. మాస్టారు మౌనంగా వెళ్ళి మళ్ళీ సోఫాలో కూర్చున్నారు. కళ్ళు మూసుకుని తల వెనక్కి వాల్చి ఏదో ఆలోచనా ముద్రలోకి వెళ్ళిపోయారు. ప్రొద్దుట బజార్లో కనిపించిన మీరు మధ్యాహ్నం నా ఇంట్లో ప్రత్యక్షమయ్యేసరికి ఆశ్చర్యము ఆనందము నన్ను ముంచెత్తాయి. మాస్టారు, నేను ఏ హై స్కూల్లోనూ చదువుకోలేదు. ఐదవ తరగతి వరకు బళ్ళోకి వెళ్ళినా నాకు చదువు వంటబట్టలేదు. చదువంటే నాకు అసలు కిట్టేది కాదు. బడికి సరిగ్గా వెళ్ళేవాణ్ణి కాదు. చదువు విలువ పూర్తిగా అర్థమయ్యేసరికి నేను చాలా దూరం వచ్చేశాను మాస్టారు.
సంసారం, తాపత్రయం, సంపాదన, పరుగు నేను కోల్పోయిందేమిటో నాకు తెలిసింది. అవసరానికి మించి డబ్బు సంపాదిస్తున్నా చదువుకోలేదనే బాధ మాత్రం నా అంతరంగంలో మానని గాయంగానే మిగిలిపోయింది. ఆ రాజారావు ఎవరో, అతని స్థానంలో ఈ పూట మిమ్మల్ని గౌరవించి భోజనం పెట్టే అదృష్టం కలిగింది నాకు. అంతేకాదు, నేను మీ శిష్యరికంలో ఆ రవీంద్రపురం హైస్కూల్లో చదువుకున్నట్టే అందమైన అనుభూతి కలిగింది మాస్టారు. ఇది నాకు అనంతమైన సంతృప్తి, ఆనందం. మాస్టారు కళ్ళు తెరిచారు. ఆయన కళ్ళల్లో కన్నీటి ముత్యాలు. కనిపించిన వాడినల్లా కళ్ళు విప్పార్చుకుని చూసి వీడు నా శిష్యుడే అనుకోవడం మా ఉపాధ్యాయ జాతికి ఉన్న బలహీనత బాబు. దృష్టి మాంద్యం వల్లనో, జ్ఞాపక శక్తి క్షీణించడం వల్లనో బయట బోర్డు మీద నీ పేరు చూసి చొరవగా నీ ఇంట్లోకి వచ్చేశాను. నువ్వే నన్ను క్షమించాలి. చదువు వల్లనే సంస్కారగంధం అలవడుతుందనుకోవడం చాలా పొరపాటు. నా దగ్గర చదువుకున్న వాళ్ళు ఎంతోమంది ఇప్పుడు ఉన్నతోద్యోగాల్లో ఉన్నారు, ఉన్నత పదవుల్లో ఉన్నారు. అలాంటి శిష్యుల్ని ఐదారుగురిని కలుసుకోవడానికి పని కట్టుకుని వెళ్ళాను. కొందరు ముఖం చాటేశారు, కొంతమంది ముక్తసరిగా మాట్లాడారు, మరికొంతమంది లోపల ఉన్న పనివాళ్లతో లేరని చెప్పించారు. బాబూ, గురు శిష్య సంబంధాలు, విలువలు విద్యా వ్యాపార నాగరికత వెల్లువలో ఎప్పుడో కొట్టుకుపోయాయి. గురువును చెంపదెబ్బలతో గౌరవించే సంస్కృతి పరిడవిల్లుతూ ఉన్న ఈ రోజుల్లో నేను నీ గురువుని కాకపోయినా ఆదరించి ఇంత అన్నం పెట్టావు. అపారమైన భక్తి ప్రపత్తుల్ని ప్రదర్శించావు. అంతకు మించి సాటి మనిషిని చూసి స్పందించే సంస్కార గంధాన్ని పరిమళింపచేశావు. ఇది నిజంగా నాకు ఏ అనుభూతికి అందని అనుభవం నాయనా. మరొక్క మాట, నీకు అభ్యంతరం లేకపోతే వారం వారం నీ ఇంటికి వచ్చి ఒక్క గంట సేపు నీకు చదువు చెప్పాలని ఉంది. నాకు ఆ అవకాశం కలిగించు బాబు. మాస్టారు ఆశగా అభ్యర్థనగా అడిగారు. అంతకంటేనా మాస్టారు? అవతారం గారి శిష్యుడు అనిపించుకోవడం కంటే నాకు అదృష్టమేముంది? రాజారావు మాటలకి మాస్టారు ఆశీపూర్వకంగా చేతులెత్తారు. అడుగులు తేలిపడుతూ ఉండగా ఆనందంగా బయటికి నడిచారు. అవతారం గారి శిష్యుడు కథ సమాప్తం. కవితమ్మ చదివిన ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఉంటానండి. నమస్కారం.